ఆంధ్రప్రదేశ్లోని కడప నగరంలో మంగళవారం ఉద్రిక్తత నెలకొంది. వైసీపీకి చెందిన స్థానిక మేయర్ సురేష్ బాబు చెత్త పన్ను కట్టాలని ఇటీవల ఉత్తర్వులు జారీ చేశారు. పన్ను చెల్లించకుంటే చెత్త సేకరించబోమన్నారు. దీనికి స్థానిక టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీవ్రంగా వ్యతిరేకించారు. స్థానిక ప్రజలు సైతం చెత్త పన్ను వసూలు ఆదేశాలపై ఆగ్రహంతో ఉన్నారు. ఆగ్రహం కట్టలు దాటిన నేపథ్యంలో నగర ప్రజలు మేయర్ ఇంటిని ముట్టడించారు. ఆయన ఇంటి ముందు భారీగా చెత్త పోసి నిరసన తెలియజేశారు.
అన్న అన్న త్వరగా తీసుకో, త్వరగా తీసుకో, త్వరగా తీసుకోండి లైవ్. అమ్మా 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 వైరు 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 తల్లి. అన్న అన్న త్వరగా తీసుకో, త్వరగా తీసుకో, త్వరగా తీసుకోండి లైవ్. అమ్మా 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 వైరు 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 తల్లి. అన్న అన్న త్వరగా తీసుకో, త్వరగా తీసుకో, త్వరగా తీసుకోండి లైవ్. అమ్మా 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 వైరు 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 తల్లి. అన్న అన్న త్వరగా తీసుకో, త్వరగా తీసుకో, త్వరగా తీసుకోండి లైవ్. అమ్మా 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 వైరు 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 తల్లి.